ఆ మట్టి మీద దిగి రోడ్డు మీదకి రాగానే ఆ మట్టిని చక్రాలు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వస్తుంది. వెనకాల వచ్చే బండ్లు తొక్కుతాయి, దుమ్ము లేస్తుంది. కాబట్టి దుమ్ము అనేది తగ్గించాలా, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్డు మార్గం ఒకటే. అప్పుడు స్వీపింగ్ సమస్య కూడా తగ్గుతుంది. ఈరోజు మనం వాడుతున్న 28 స్వీపింగ్ మిషన్ నెల్లూరులో 28 ఆ స్వీపింగ్ మిషన్ అన్ని కూడా పర్ఫెక్ట్గా చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్డు ఉండాలి. అంటే స్వీపింగ్ మిషన్ రోడ్డు మీద తిరుగుతూ కొద్దిగా డస్ట్ ఉండి దాని మీద పోతే ఆ డస్ట్ అంతా మళ్ళీ లేచి రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ మిషన్ల యొక్క ఎఫిషియన్సీ పెరగాలన్నా, సిటీ క్లీన్గా ఉండాలన్నా, డస్ట్ లేకుండా ఉండాలన్నా ఒకటే మార్గం ఎండ్ టు ఎండ్ రోడ్స్. అది 2014-19లోనే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు టేకప్ చేసాం. నెల్లూరులో అయితే దాదాపు 75% పూర్తి చేసాం. ఆ 25% కూడా ఇప్పుడు రాగానే టేకప్ చేస్తే 96 వర్క్స్ 28 డివిజన్లో సిటీలో 96 వర్క్స్ టేకప్ చేసాం. 96 వర్క్స్గా టెండర్లు పిలిచారు. అందులో 16 కంప్లీట్ అయిపోయినాయి. 80 వర్క్స్ ప్రోగ్రెస్ ఉన్నాయి. ప్రజెంట్ 80 వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ చేశారు. ఇవన్నీ అయిపోతే 80 కూడా పూర్తి అయిపోతే మొత్తం అయిపోద్ది. వాళ్ళందరికీ ఆదేశించారు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్ తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనేది ఉండకూడదు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ పూర్తి చేయాలని ఆ విధంగా వర్క్ చేస్తున్నారు. అక్కడక్కడ under ground drainage, drinking work జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా డిలే అవుతుంది. అది కాకుండా మిగతా అన్ని కంప్లీట్ చేస్తానని మరొకసారి ఈ వార్డు తీసుకుంటే 45వ వార్డుకి 1,07,00,000తో శాంక్షన్ చేశాం. 1 crore 7 lakhs ఇవాళ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ చేసినట్టు కూడా చెప్తున్నాను, దీన్ని ఈ రోజు నుంచి లెక్క 20 రోజుల లోపల పూర్తి చేయాలి. అది 15 రోజుల్లో చేస్తారా, 10 రోజులు చేస్తారా అనేది 20 రోజుల్లో పూర్తి చేస్తే మళ్ళా వచ్చి ఇక్కడ దీన్ని ఇనాగ్రేషన్ కూడా చేస్తాం. నేను ఒక్కటే మా అధికారులందరికీ చెప్పేది, ఏ వర్క్కైనా starting date, ending date fix చేసుకోండి. ఆ ఎండింగ్ డేట్ కూడా రీజనబుల్గా ఇవ్వండి, అన్రీజనబుల్ కాదు, దాని లోపల కంప్లీట్ చేయమండి. అదేవిధంగా పార్కులు 40 టేకప్ చేసాం, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకేదో ఒక 4-5 ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అన్ని రోడ్లలో 28 డివిజన్లో ప్రతి 5 మీటర్లకి ఒక చెట్టు నాటాలనే ఒక దాంతో 50,000 చెట్లు ప్లాన్ చేసి ఆల్రెడీ 13 డివిజన్ల వర్క్స్ టేకప్ చేశారు. మిగిలిన 15 డివిజన్లు కూడా వీలైన తొందరగా టేకప్ చేసి అవి కూడా 3 నెలల్లో దాదాపు దానికి కూడా ఒక 20 కోట్ల బడ్జెట్ వేశారు.
దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా నెల్లూరు సిటీకి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి. దాన్ని సహకరిస్తున్న పట్టణ ప్రముఖులందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ సహకరిస్తున్నారు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. దాన్ని రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేస్తే 2017లో నెల్లూరు సిటీ సగం మునిగిపోయినట్టు ఎప్పుడైనా ఇబ్బందే. అది 2 ఏళ్ళకా, 1 ఇయర్కా, 5 ఏళ్ళకా, 10 ఏళ్ళకా అనేది కాదు. ఎప్పటికైనా ఒక నగరం అంటే వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రజలందరిది. అందువల్ల ఆ కెనాల్స్ మీద అంతకుముందు కెనాల్కి అటు 3 మీటర్లు ఇటు 3 మీటర్లు మా వాళ్ళు మార్క్ చేశారు. అయితే మళ్ళా నేను అధికారులను పిలిచి ఒక 3 మీటర్లే తీసుకోండి, రెండో 3 మీటర్లు వద్దు అని తగ్గించడం జరిగింది. దానివల్ల చాలా మంది ఇల్లు సేవ్ అయినాయి. అయితే అక్కడక్కడ కొన్ని పోక తప్పదు. ఒక ఇల్లు కానీ పూర్తిగా పోతే వాళ్ళకి టిడ్కో హౌస్ కానీ ప్లాట్ కానీ ఇస్తాం. ఇమీడియట్గా టిడ్కో హౌస్ పక్కన పెట్టి పెట్టాను, ప్లాట్లు కూడా పక్కన పెట్టి పెట్టా. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టము. దీన్ని రాజకీయం చేయడానికి కొందరు ప్రయత్నిస్తే వాళ్ళని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే. లేదంటే మీ అందరికీ తెలుసు, 17లో వచ్చినప్పుడు కొన్ని ఏరియాలు ఆ మసూర్ నగర్ ఉంటుంది అక్కడ, అదే కదా మసూర్ నగర్, అక్కడ మన్సూర్ నగర్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. పడవల్లో యాక్చువల్గా తిరిగాం. ఇది వాళ్ళకి సపోజ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా పడవల్లో పోవడం జరిగింది. 4 రోజులు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నీళ్లున్నాయి. 9వ రోజు 10వ రోజు నీళ్లు తగ్గినాయి. అటువంటి పరిస్థితి రాకూడదు నెల్లూరు నగరానికని 50 కోట్ల బడ్జెట్తో గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ వర్క్లు టేకప్ చేశాం. దానికి అందరూ సహకరించండి. సహకరిస్తే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరికి సేఫ్. ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళని కూడా మునిగిపోవు. వాడు సహకరించాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much. Thank you. ఓకేనండి. అది లేదు.